Tomato halwa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Tomato halwa తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: టొమాటోలు పావు కిలో, పంచదార 1 కప్పు, కార్న్ఫ్లోర్ 3 టేబుల్ స్పూన్లు, డ్రై ఫ్రూట్స్ 20 గ్రాములు, యాలకులు కొద్దిగా, నెయ్యి 4 టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా? సో ఫస్ట్ టమాటాలని పేస్ట్ చేసి పెట్టుకోవాలా?
టమాటా ప్యూరీ చేసి పక్కన.
అంటే మామూలుగా ఇలా ఉడికించి ఏమన్నా పచ్చివే?
లేదు, పచ్చివి మిక్సీ చేసి వడకట్టేసి పక్కన.
సో అయితే టమాటాలు ఊరికే మిక్సీలో వేసేసి గింజలన్నీ తీసేసి వడగట్టేసుకోవాలన్నమాట.
మిక్సీ చేసి వడకట్టేసి.
Very good. Next
sugar అండి 1 కప్పు.
సో ఫస్ట్ పాకమా?
పంచదార పాకం పట్టాలి.
ఫస్ట్ టమాటా అదేమి మనకి ఆ పచ్చివాసన వాసన వస్తుంది కదండి అలా వేస్తే.
లేదు లేదు, ఏమీ అవ్వదండి, ఏం రాదండి, తిని చూసాక చెప్తారు కానీ.
రాదా? అంతేనా? కరిగిపోయిందిగా పంచదార అంతా.
ఇంకా కొంచెం మరగాలండి.
ఓకే, ఇది సరిపోతుందా ఈ మాత్రం?
సరిపోతుందండి. కార్న్ఫ్లోర్
ఓకే, కార్న్ఫ్లోర్ ఏం చేయాలి?
ఈ టమాటా ప్యూరీలో మిక్స్ చేసండి.
వేసేసుకోవాలా? కలిసిపోద్దా ఉండలు లేకుండా?
ఉండలా వస్తుందేమో చూడండి.
కలిసిపోద్దండి. లేదు ఉండదు,
ఓకే, ఇంకా చిక్కుపడాలా?
కొంచెం చిక్కపడాలండి.
అవును. ఓకే, మరి ఈలోపు
చిక్కపడే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటేసి
నేను కలుపుతాను, నువ్వు డ్రై ఫ్రూట్స్
అవునా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామా?
వేయిందామండి.
వేయనా? కొంచెం వేడెక్కాకేద్దాం.
వేడెక్కాక డ్రై ఫ్రూట్స్
ఓకే, జీడిపప్పులు వేద్దామా? అయితే మనకి కొంచెం ఈ టమాటా అంతా బాగా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి.
ఎక్కువ టైము కొంచెం పడుతుందండి.
ఓకే ఓకే, ఇవి తీసేద్దామే.
తీసి వేగిపోయి
వేసేనా అన్ని కిస్మిస్లు?
వేసేయండి.
తీసేద్దాం, ఇవి కూడా వేగిపోయాయి.
తీసి ఇందులో కొంచెం నెయ్యి వేద్దాం.
ఈ నెయ్యి వేసేనా?
వేసేయండి.
సో అయితే తిప్పకపోతే మళ్ళీ అడిగంటేస్తుందేమో కదా.
అడుగంటే వేస్తుందండి.
ఓకే, అంతేనా?
రెడీ అయిపోతుందండి. అయిపోయింది.
తీసేయచ్చా?
రెడీ అయ్యాక ఇలా అంచులను వదిలేస్తుందండి.
ఓకే ఓకే. ఓ
స్టవ్ ఆఫ్ చేసేచ్చండి.
డ్రై ఫ్రూట్స్ వేద్దామా?
స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
వేయనా? ఓకే
ఇలాచీ పౌడర్ కూడా వేస్తాం.
ఓకే. చూసారు కదండి, వేడి వేడిగా Tomato Halwa రెడీ అయిపోయింది.